హైడ్రా పేరుతో హైదరాబాద్ వాసుల్ని ఈ ప్రభుత్వం హడలెత్తిస్తోందని మహబూబ్నగర్ ఎంపీ D K Aruna అన్నారు. గతంలో అక్రమ కట్టడాలపై సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారో ఓసారి పరిశీలించుకోవాలన్నారు. అప్పుడు తప్పు అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే తప్పును ఎందుకు చేస్తున్నారని D K Aruna ఫైర్ అయ్యారు. ఇచ్చిన హామీలు అమలు చేయకనే ప్రజల దృష్టి మరల్చేందుకు ఇదంతా చేస్తున్నారని D K Aruna అన్నారు. పేదల ఇళ్లు కూల్చడం ఏమాత్రం సరైన పద్ధతి కాదన్నారు.
హైడ్రా కూల్చివేతల పైన అందరి పట్ల ఒకే రకమైనటువంటి న్యాయం చేయాలని చెప్పింది. కొందరిని పక్కన పెట్టి కొందరి మీద టార్గెట్ చేస్తున్నారు. దీంట్లో కొంతమంది అపార్ట్మెంట్స్ కూడా ఒకటి బీదోళ్ళ మీద కూడా మేము చేస్తున్నాం అనేటటువంటి చూపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏదో మేము చాలా న్యాయంగా చాలా చిత్తశుద్ధితో చేస్తున్నామని చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు ఎవరికి నోటీసులు ఇవ్వకుండా కొన్ని చోట్ల, కొందరికేమో టైం ఇస్తూ కొన్ని చోట్ల, అసలు వాళ్ళ హైడ్రా అనేటటువంటి అంశం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం మిగతా అనేక అంశాలను పక్కన పెట్టడానికే, దృష్టి మరల్చడానికే హైడ్రాని తీసుకొచ్చింది అనేది. ఇప్పటికిప్పుడు హైడ్రా పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ గతంలో వారు ఏం మాట్లాడినో ఒకసారి వారు మాట్లాడిన మాటలే ఒకసారి తీసి రివైండ్ చేసుకొని చూసుకోవాలా. ఎన్నో ఏండ్ల కిందట నిర్మించుకున్నటువంటి ఇండ్లను కూల్చడం అనేది ఎంతవరకు న్యాయం? గతంలో వారే మాట్లాడింది కదా, వారికి నోటీసులు ఇవ్వండి, పెనాల్టీలు ఇవ్వండి, గవర్నమెంట్ దానికి ఏమైనా రుసుము వసూలు చేయండి. ఇప్పుడు ఏ ఎప్పటి ఎప్పటి నుంచో కట్టుకున్నటువంటి కట్టడాలు ఎన్ని ఉన్నాయి, నూతన కట్టడాలు ఎప్పటి నుంచి ఉన్నాయి, మరి పాత కట్టడాల విషయం ఏంది? నూతన కట్టడాలు అని చెప్పేసి కూలగొడుతున్నారు. మరి అంతకుముందు కట్టుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ పట్ల ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుపోతుంది ప్రభుత్వం? ఇప్పుడు రూల్ అనేది అందరికి ఒకటి రూల్ ఉండాలి, కొందరికి ఒకలాగా కొందరికి ఒకలాగా అనేటటువంటిది కరెక్ట్ కాదు. చెరువులు హైదరాబాద్లో అనేకమైన చెరువులు ఉన్నాయి, మరి ఆ చెరువులలో కబ్జాలు అయిపోయిన ఏండ్ల నుంచి ఇప్పుడు ఆ చెరువులన్నీ కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కట్టడాలను కూడా కూలగొడతారా? ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం?
ఎన్నికల తర్వాత స్తబ్దుగా ఉన్న కమలనాథులు హైడ్రా ఇష్యూతో యాక్టివ్ మోడ్లోకి వచ్చినట్లుగా పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నారు. హైడ్రా పేరుతో ప్రభుత్వం పేదల ఇళ్లను కూల్చడాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టడానికి కమలం పార్టీ ఎత్తుగడలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.